శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు కోరుకున్న బంధాన్ని దగ్గర చేసే శుభవార్తతో రాబోతున్నాను, కాదనకుండా ఆహ్వానిస్తావా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బంధం ఏదైతే దూరం అయ్యిందో ఆ బంధం తప్పకుండా నీ దగ్గర కాబోతుంది. అలాగే నీ సాయి తండ్రి దయ వల్ల చిట్ట చివరి సమయంలో అయినా సరే నువ్వు కావాలని ఆశగా ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో తప్పకుండా నీ యొక్క కలను నువ్వు సహకారం చేసుకోబోతున్నావమ్మా. అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిని కూడా తప్పకుండా అతి త్వరలోనే కలుసుకోబోతున్నావు. నీ కల్మషం లేనటువంటి మనసుతో ఎవరినైతే ప్రేమిస్తావో, ఎవరి ప్రేమనైతే పొందాలి అనుకుంటున్నావో నీ పనులన్నీ కూడా తప్పకుండా విజయం పొందేలాగా నీకు అన్ని విధాలా కూడా సహాయం చేస్తాను. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా శాశ్వతం కాదని నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి బిడ్డ. అయితే ఈ సమయంలో నీ బంధం బలపడేటటువంటి సమయం కాబట్టి, మళ్ళా రాబోతుంది కాబట్టి ఇప్పుడు మరలా వాదోపవాదాలు అస్సలు పనికిరావు. ఈ మధ్య కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి తల్లి. ఒకరి పట్ల ఒకరికి గౌరవ భావన ఉండాలి. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ, నమ్మకం, అలాగే విశ్వాసం ఇవి ఉంటే రేపు బంధం బలపడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జరిగిపోయినటువంటి వాటి గురించి, అలాగే దేని గురించి అయితే మీరు గొడవ పడ్డారో వాటి గురించి చర్చించకపోవడం చాలా మంచిది. ఒక్కసారి దూరమైన తర్వాత వారి ప్రేమను, అలాగే వారి విలువను అవన్నీ కూడా నువ్వు పూర్తిగా అనుభవించావు కాబట్టి ఇప్పుడు మరలా మీ తప్పును మీరే తెలుసుకొని మరలా మీకు మీరే క్షమాపణలు చెప్పుకొని ఒకటైనటువంటి సమయం రాబోతుంది. కాబట్టి ఇప్పుడు మరలా కలుసుకున్న తర్వాత మీ మధ్య కేవలం ప్రేమ అలాగే ఆప్యాయత మాత్రమే ఉండాలి తప్ప జరిగిపోయిన వాటి గురించి ఎప్పుడు కూడా చర్చించేటటువంటి అవకాశం కానీ అలాంటి పనులు కానీ పెట్టుకోవద్దు బిడ్డ.
ఇప్పుడు ఎప్పుడు కూడా అవి అసంభవం అనుకునేటటువంటి పనులు సంభవం చేయడమే ఈ సాయి యొక్క అంటే ఉద్దేశం. కాబట్టి నీ తప్పేంటో ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు. నువ్వు దేన్నైతే పోగొట్టుకున్నావని తెలుసుకున్న తర్వాత ఒకసారి మళ్ళా అదే పొందేందుకు నువ్వు ఎంత తిప్పలు పడ్డావో, ఎంత నరకయాతన గురయ్యావో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మళ్ళా రాబోయే రోజుల్లో ఏ విధంగా గడపాలి, ఎలా చేస్తే మీ బంధం మరలా బలపడుతుంది, ఎలా మునిపట్ల మీరు సంతోషంగా ఉంటారు, ఈ విషయం పట్ల చర్చించుకోండి. అలాగే మీరు జీవితంలో మీ బిడ్డలకి ఏ విధమైనటువంటి ప్రేమను, ఆప్యాయతను, విలువను అందిస్తున్నారో వాటి గురించి కూడా చర్చించుకోండి. అప్పుడే మీ బంధంలో ఇంకాస్త సఖ్యత అలాగే ప్రేమ ఏర్పడతాయి. ఒకరి పట్ల ఒకరి నమ్మకం అలాగే విలువలు కూడా ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం కూడా రాబోతుంది, జరగబోతుంది. నీ సాయిని మాత్రం స్మరించడం ఎప్పుడు కూడా మానవద్దు. కలిసి ఉండడమే కదా అందరికీ కూడా శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా సరే గతం గధ కాబట్టి జరిగిపోయింది కాబట్టి ఈ బాబా నుండి నువ్వు ఎంతైతే విశ్వాసం ఉంచి మీ బంధం కోసం ఏ విధంగా అయితే ఎదురు చూపులు చూస్తావో ఆ యొక్క రోజులు కూడా రాబోతున్నాయి. కేవలం కొన్ని రోజుల్లో నీ బంధాన్ని నువ్వు కలుసుకోబోతున్నావు. అలాగే ఒక మంచి లాభదాయకంతో మీ కుటుంబంలో మంచి వాతావరణం కూడా ఏర్పడబోతుంది. నీ ప్రేమను చక్కగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గుర్తించి మీ జంటను మరలా ఒకటి చేయబోతున్నారు. మంచి శుభవార్త వినిపించేలా చేస్తారు. తద్వారా మీ పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అవన్నీ కూడా శుభ సమయానికి దారితీసేలా ఉండబోతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు నీకున్న గందరగోళాలన్నీ కూడా వాటికవే తొలగిపోతున్నాయి. ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డ, నీకు ఎవరైతే ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు సహాయాన్ని అందించారో, అలాగే మంచి మంచి మాటలతో నీకు ధైర్యం ఇచ్చారో వారందరినీ కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. చేయూతనిచ్చినటువంటి వ్యక్తులు, అలాగే చేరదీసినటువంటి వ్యక్తులు, మంచి మాటలను ధైర్యం చెప్పేటటువంటి వ్యక్తులు కూడా ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అన్నీ సక్రమంగా సంతోషంగా ఉన్నప్పుడు వారు నీకు గుర్తుకు రాకపోవచ్చు. కానీ వారికి ఏదైనా కానీ సహాయం వస్తే మాత్రం తప్పకుండా నీ ద్వారా వారికి ఏదైనా అవకాశం ఉంటే మంచి సహాయాన్ని అయితే వారికి అందించే ప్రయత్నం అయితే చేసేందుకు నువ్వు ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యొద్దు బిడ్డ. అలాగే నువ్వు నీ కృషి చేయడం వల్ల మంచి విజయం నీకు సిద్ధించేలా రాబోతుంది. అలాగే నీ కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా సైక్యత పెంచుకో బిడ్డ. నువ్వు చేసినటువంటి కష్టాలు ఏవి కూడా ఊరికే పోలేదు. అలాగే నువ్వు పడినటువంటి బాధలు ఇవి కూడా వృధాగా పోదు. ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి గుణపాఠంగా అయితే ఇప్పటికే నేర్చుకున్నావు కదా. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసుకున్నటువంటి ఉపకారం పనులు నీకు గొప్ప సత్ఫలితాలు ఇవ్వబోతున్నాయి బిడ్డ. అంటే ఇప్పటి వరకు నువ్వు చాలా మంచి పనులు చేశావు కాబట్టి ఆ పనులకు తగిన విధంగా నీ జీవితం అనేది మారబోతుంది. సంతోషంగా నువ్వు మనస్ఫూర్తిగా పేదవారికి నిండైనటువంటి మనసుతో ఎన్నో సహాయాలు అందించావు. నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకే ఒక్క మనస్తత్వంతో ఎప్పుడు కూడా నలుగురిని ప్రేమించావే తప్ప ఎవరిపైనా కూడా నువ్వు ద్వేషాన్ని పెంచుకోలేదు. నువ్వు దేని గురించి కూడా ఎదురు చూడాల్సినటువంటి అవసరం కానీ పని కానీ లేదు. నేనే స్వయంగా చక్కగా అన్నీ కూడా నీకు కావాల్సినవన్నీ కూడా ఇవ్వబోతున్నాను. అలాగే నీకున్నటువంటి చిన్నపాటి అనారోగ్యాలను కూడా నీ నుంచి దూరం చేసి నీకు అన్ని విధాలుగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాను. ఒక్కొక్కటిగా నీ మీద పడినటువంటి కష్టాలు, బాధ్యతలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయి. కాబట్టి నీ రేపటి వరకు ఇతరులకు నీ ద్వారా ఏదైతే మంచిని అందించారో అదే మంచిని అలాగే కొనసాగిస్తావని ముందు ముందు రోజుల్లో వారి యొక్క ఆశీస్సులు నీకు లభించాలని నేను ఎప్పుడు కూడా నిన్ను కోరుకుంటూ ఉంటాను. చూడు బిడ్డ, ఒక మంచి పని చేస్తే ఆ పని వల్ల మనకంతా మంచి జరుగుతుంది. వెంటనే ప్రభావితం చేయకపోయినా సరే రాబోయే రోజుల్లో, ముందు ముందు రోజుల్లో మనకి ఏదైనా సరే కష్ట సమయం రాబోతున్నా మంచి చేసి మన వెన్నంటే ఉండి మనకి ఎప్పుడు కూడా మనకి ఒక కవచంలా కాపాడుతూ వస్తుంది. అందుకే చెప్తూ ఉంటాను, ఇప్పుడైనా సరే మంచి పనులు మాత్రమే చెయ్యు, మంచి కర్మలు మాత్రమే చేసుకో. ఎవరి అంటే ఎవరి చెడును కూడా కోరుకోవద్దని నేను చెప్తూ ఉన్నాను తల్లి. అర్థమైంది కదా బిడ్డ? ఇప్పుడు నువ్వు బాధపడుతున్న బంధం, నువ్వు ప్రేమించిన బంధం నీ సొంతం చేసే బాధ్యత నాదమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.